అండి అందరికి నమస్కారం. ఈ పూట అయితే మాత్రం ఒక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ప్యూర్ ఐటమ్ అనమాట. మనకి ప్యూర్ ఒరిజినల్ హెచ్ఓ శారీస్ అయితే మేము ముందుకు వచ్చేసాను. ప్యూర్ హెచ్ఓ క్రేప్స్ అండి. లంగావణి స్టైల్ అయితే వస్తాయి. అండ్ బ్యాక్ సైడ్ ఇదంతా కూడా మనకి వీవింగ్ అయితే వచ్చింది. ఫ్రంట్ నుంచి చూస్తే మనకి ఏదో పెయింట్ లా కనిపిస్తుంది కానీ సో ఇదంతా కూడా వీవింగ్ అండి. ప్యూర్ ఐటమ్స్ అండి. ప్యూర్ ఐటమ్స్, పక్కా బనారస్ ఐటమ్స్ అండి ఇవన్నీ కూడాను. ఎందుకంటే పూర్తిగా బనారస్ నుంచే ట్రై చేస్తున్నాం కాబట్టి పూర్తిగా బనారస్ ఐటమే మోస్ట్లీ తేవడం అయితే జరుగుతుంది. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చరికి మీకు హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ అయితే వస్తుందండి. వైలెట్ కలర్, కలర్ వచ్చరికి బ్లూలా కానొస్తుంది కానీ బ్లూ కలర్ కాదండి, వైలెట్ కలర్. శారీ అవుట్లుక్ మనకి పళ్ళు వరకు ఇలా వస్తుంది. ఒకసారి నేను చూపిస్తాను. పళ్ళు వరకు ఇలా వస్తుంది. అండ్ కుచ్చిళ్ళ పాటు నుంచి ఇలాగ మనకి బాక్సులు డిజైన్ లాగా ఇస్తారు. చాలా బాగుందండి శారీ వచ్చేటప్పటికి ఇట్లా. అండ్ బ్లౌజ్ అనేది ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్ పర్పస్కి బార్డర్ వస్తుంది. యాక్చువల్గా ఈ డిజైన్లో ఉన్న కలర్స్ అన్ని నేను ఒకసారి వన్ బై వన్ అయితే చూపిస్తానండి. ఈ డిజైన్లో ఏం కలర్స్ ఉన్నాయనేది మీకు ఒకసారి క్లారిటీ ఇస్తాను. సో ఈ డిజైన్లో ఉన్న కలర్స్ అండి. ఫస్ట్ చూసింది వైలెట్ కలర్ అండి. ఇది బ్లూ కలరు. ఇది కూడా అంతేనండి. హాఫ్ అండ్ హాఫ్ వాళ్ళకైతే మాత్రం ఇక పండగేనండి. హాఫ్ అండ్ హాఫ్ కావాలనుకున్న వాళ్ళకి చక్కగా హ్యాపీగా తీసేసుకోవచ్చు. చాలా బాగుందండి. అండ్ క్వాలిటీ అనేది మీకు అర్థమైపోతుందండి. చాలా లైట్ వెయిట్ ఉంటుందండి శారీ. బాడీ హగ్గి శారీస్ అనమాట. చాలా గ్రాండ్ లుక్ వస్తాయి, సూపర్గా ఉంటుంది. ప్రతి చీరకి ఇలాగా టాజిల్స్ అయితే వస్తాయి. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. ఈ డిజైన్లోను కలర్స్ అంటే ఆల్రెడీ ఒకటి ఓపెన్ చేశాను కాబట్టి జస్ట్ మీకు కలర్స్ అనేది క్లారిటీ ఇస్తాను. సో పింక్ కలర్ అండి. ప్రైస్ చెప్పలేదు కదా, పదిహేను వందల తొంభై తొమ్మిది అండి. ఎందుకంటే విత్ మీనా వచ్చింది. యాక్చువల్గా టూ దాకా సేల్ చేయాల్సినటువంటి ఐటమ్ అండి. సో రీజనబుల్ ప్రైస్లోనే వస్తున్నాయి. ఫిఫ్టీన్ డబల్ నైన్కి అవైలబిలిటీలో ఉన్నాయి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. పింక్ కలర్ ఒకటి, గ్రీన్ కలర్, అరిటాక్ పచ్చ అండి. పచ్చ కూడా ఓవర్ పచ్చ కదా, మంచి పచ్చ, అరిటాక్ పచ్చ. సో మెంతి కలర్ అండి. అసలు ఇదైతే మాత్రం ఇంకా ఎక్సలెంట్గా ఉందండి. సో ఇది కూడా అంతే, ఎందుకంటే ఇదే ఓపెన్ చేశాను అనమాట. ఎలా ఉంది లుక్ అనేది చాలా బాగుందండి. డార్క్ వైన్ కలర్, నీట్గా ఫినిషింగ్స్తో అద్దరిపోయిందండి శారీ. మిస్టేక్స్ లేకుండా ఈజీగా త్రీ కే నుంచి four K range of saris అండి. నార్మల్ ఏం తక్కువ రేట్ ఏం కాదు. Half and half fully demanding అండి. హైలీ డిమాండింగ్ ఉన్నాయి. కావాలి అంటే మీకు డైరెక్ట్గా గూగుల్లో సెర్చ్ చేయండి, వారణాసి క్రేప్ శారీస్ అని సెర్చ్ చేస్తే ఒక్కొక్క శారీ ప్రైస్ అనేది మీకు తెలిసిపోతుంది. మేము చెప్పడం కాదండి, ఇవాళ రేపు అంతా కూడా ఓపెన్ మార్కెట్ అనండి, మీకు అర్థమైపోతుంది బయట ప్రైజింగ్ ఎంత ఉన్నది అనేది. సో హెచ్ఓ క్రేప్లో మనకి ఇలాగా ఆల్ ఓవర్ అండి, ఫుల్ జాలి అయి కదా satin. So all over design అండి. ఇది ఫుల్ సింగిల్గానే వస్తుంది అండి. మొత్తం డిజైన్ అంతా ఒక మాదిరిగానే వస్తుంది. అండ్ దీని ప్రైస్ ఆల్సో పదిహేను తొంభై తొమ్మిది అండి. సో ఇంకో నెక్స్ట్ ఇవన్నీ ఫ్రెష్ మిక్స్లు అండి. ఫ్రెష్ మిక్స్లకు వచ్చేసరికి నార్మల్గా మనం ఫిఫ్టీన్ హండ్రెడ్ అట్లా పెడుతున్నాము. మిస్టేక్స్లో ఒక హండ్రెడ్ పెరిగిందండి, పెద్ద వేరియేషన్ ఏం లేదు, జస్ట్ ఒక హండ్రెడ్ పెరిగింది. అండ్ ఈ శారీ అనేది చూడండి, ఇది వచ్చేసరికి మనకి ఈ మాదిరిగా ఉంది శారీ అనేది. మంచి డార్క్ వైన్ కలర్ అండి. కిందంతా కూడా లతల డిజైన్, శారీ అంతా కూడా బుట్టి స్టైల్ అయితే వచ్చింది. సో బ్యాక్ సైడ్ చూడొచ్చు. అండ్ పళ్ళు పాటు ఇది ఒకసారి వేసుకోండి. వేర్ చేస్తే అవుట్ఫిట్లు సూపర్ ఉంటాయండి ఇవి. ఎంత బాగుందో చూద్దరు కానీ ఒక్కసారి.
సూపర్ ఉందబ్బా, ఎంత బాగుందండి చీర. ఓపెన్ చేస్తేనే దీని లుక్ అనేది తెలిసిపోతుంది, చాలా బాగుందండి. ఈ ఈ ఈ డిజైన్లో ఉన్న కలర్స్ చూపిస్తాను, మరిన్ని ఏం లేవులేండి, జస్ట్ ఏమంటే ఒక ట్వంటీ శారీసే ఉంటాయి. సో పింక్ కలర్, డ్యామేజ్లు గట్రా మోస్ట్లీ హండ్రెడ్ పర్సెంట్ ఉండవండి. ఏదైనా ఒక ఒక పర్సెంట్ వన్ పర్సెంటే చెప్తున్నా, టెన్ పర్సెంట్ కూడా కాదు, ఓన్లీ వన్ పర్సెంట్ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదని తీసుకోండి. నెమలి పింఛం కలరు, పింక్ కలరు, టమాటా కలర్, సో రామా బ్లూ కలర్. సో ఇది ఇది వేరియేషన్ ఉందండి, రెండు ఒకటి కాదు. నెమలి పింఛం కలరు రెండు ఒకటేనా? సారీ, రెండు ఒకటేనండి, రెండు ఒకటే, నా కంటికి కనిపించలేదు, రెండు ఒకటేలేండి. నెమలి పింఛం రెండు ఉన్నాయి, రా టమాటా కలర్ ఒకటి, పింక్ కలర్ ఒకటి. సో దీని price also fifteen double nine అండి. ఫ్రెష్ మిక్స్లు కాబట్టి ప్రైస్ అనేది ఉంటుంది. Don't miss collection అండి. క్లాత్ ఐడియా ఉన్నవాళ్ళు, క్వాలిటీ ఐడియా ఉన్నవాళ్ళు, ఫ్రెష్ ఎంత ఉంటుందో తెలిసిన వాళ్ళు ఫటాఫట్ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఇంతకంటే చెప్పేది ఏం లేదండి, ఎందుకంటే యాక్చువల్గా ప్రైస్ అనేది మీ అందరికీ తెలుసు, ఫ్రెష్లో ఎంత ఉంటాయని కూడా తెలుసు, మిస్టేక్స్లో ఎంత నడుస్తున్నాయి అనేది కూడా తెలుసు కాబట్టి సో don't miss collection అండి. కలెక్షన్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.